ఈరోజే గోవత్స ద్వాదశి. ఈ కథను సాయంత్రంలోగా విన్నా చదివినా విశేషమైన ఫలితం దక్కుతుంది. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసంలో పరమశివుని భక్తితో పూజిస్తున్న సమయంలో, నాద, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంట్లు కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను దూషించిన పాపం ఏ విధంగా పరిహారం అవుతుందో చెప్పండి స్వామి అని పార్వతి అడుగగా, దయామయుడైన ఆ పరమశివుడు, ఓ పార్వతీ, గోవును పూజించిన నీవు చెప్పే ఈ పాపాలన్నీ పటాపంచులైపోతాయి. గోవునందే సమస్త దేవతలున్నాయి. అలాంటి గోవును పూజించిన సర్వ పాపాలు నశిస్తాయి. గోవు యొక్క పాదాలు పితృదేవతలు, గొలుసులు తులసి దళాలు, కాళ్లలో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలరు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు, భూమ భ్రూమధ్య గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖాన జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంఖచక్రాలు, కొమ్ములలో యమయింద్రులు, కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మోపరమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు, ఉదరాన పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ కు కుబేర వరుణ అగ్ని మొదలైన దేవతలు, ఉదరమున సనక సనందన సనత్కుమారులు, స్తనాలు సప్త సముద్రాలు, పొదుగు పుండరీకాక్షుడు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం అమృతం, కడుపులో ధరణీ దేవతలు, గోమూత్రం గంగా యమున ప్రయాగ త్రివేణి నదుల తీర్థం, గోమయం శ్రీ మహాలక్ష్మి, గోపాద ధూళిలో సమస్త పుణ్యనదులు తీర్థాలు కన్నా గొప్పవి. కనుక పార్వతి ఈ గోమహత్య వర్ణనను ఉదయం కాని సాయంత్రం కాని పఠించిన సమస్త పాపాలు తొలగి పునీతులవుతారు. ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య పాతకం తొలగుతుంది. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే మూడు నెలలు మహాపాతకము తొలగిపోతాయి. నిత్యము సంధ్యవేళ పఠిస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవుకు ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించినా, గోవు దాహం తీర్చినా సమస్త దేవతలు తృప్తి చెందుతాయి. గోవుకు మనసారా నమస్కరించినా మంచి ఫలితం దక్కుతుంది. గోవు చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణంతో సమానం. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపాల నుండి విముక్తి కలిగి విష్ణు సన్నిధిని పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈరోజు సాయంత్రంలోగా గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యం పొంది నలభై ఒక రోజులు చేసిన పుణ్యం ఒక్క రోజులో గోపూజ చేయడం వల్ల లభిస్తుంది అని పార్వతికి ఆ పరమశివుడు బోధించాడు. కనుక గోవుని ఈరోజు గోపాష్టమి సాయంత్రంలోగా పూజించండి. పూర్వం సాధువులు అధికంగా గోవు పూజలు చేసేవారు. శ్రీకృష్ణుడు సైతం గోవుని సేవించి తరించాడు. వివిధ మఠాల పీఠాధిపతులు రామకృష్ణ పరమహంస, వివేకానంద వంటి సాధువులందరూ ఇష్టపడి చేసే పూజ ఈ గోపూజ. త్రిమూర్తులు, సకల దేవతలందరూ గోమాతపైనే కొలువై ఉంటారని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. విజ్ఞానపరంగా చూసినట్లయితే గోపంచకం క్రిమిసంహారంగాను ఉపయోగపడుతుంది. అంతేకాక ఆవు ఇచ్చే పాలు తల్లితో సమానమైన శ్రేష్టతను ఉండటం గమనించవచ్చు. గోవు శాకాహారిగాను సాధు జంతువుగా ఉన్ ఉన్నందుకే కాకుండా అవి మనకు ఉపయోగకరంగా ఉన్నందుకే దాన్ని మన గృహాల్లో పెంచుకుంటున్నాం. అలాగే దేవరహస్యాన్ని కనుగొనే శక్తి ఒక్క గోవుకు మాత్రమే ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆవు ఒకవేళ విష పదార్థాలను తిన్నా ఆ పాలను తాగడం వల్ల మనకేమైనా అవుతుందని అపోహ పడవచ్చు. కానీ శాస్త్రవేత్తలు ఒక ఆవుకు ప్రతిరోజు ఒక మోతాదుగా విషాన్ని ఎక్కించి ఇరవై నాలుగు గంటలు తరువాత దాని రక్తాన్ని, పాలను, మూత్రాన్ని, పేడను ప్రయోగశాలకు పంపి ఎక్కించిన విషం ఎందులో కలిసిందో పరీక్షించారు. ఆ ఆవు పాలలో కానీ, రక్తంలో కానీ, మూత్ర పేడలో కానీ విషఛాయలు లభించలేదు. కనుక అలాంటి అపోహలు మాని గోవుని పెంచి పూజించి సేవించడం వల్ల మనందరికీ కాకుండా పర్యావరణాన్ని కూడా మంచిని చేద్దాం. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.